నేటి డిజిటల్ యుగంలో షాపింగ్కు వెళ్తే ఎవరూ పర్సును వెంట తీసుకెళ్లడం లేదు. మన వెంట మొబైల్, బ్యాంక్ ఖాతాలో బ్యాలెన్స్ ఉంటే చాలు. సింపుల్గా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసేస్తాం, డబ్బును చెల్లిస్తాం. మన పని చాలా సులువుగా అయిపోతుంది. దీనంతటికీ కారణం యూపీఐ చెల్లింపులే. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. ప్రతి ఒక్కరికి ఈ యూపీఐ విధానంలో ఓ కోడ్ ఉంటుంది. దీన్ని యూపీఐ కోడ్ అంటారు. ఈ కోడ్ మన మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉంటుంది. Phonepe, Google pay, Paytm ఇలాంటి యాప్ ఏదైనా యూపీఐ ద్వారానే చెల్లింపులు జరుగుతాయి. అయితే ఇక్కడే ఓ చిన్న సమస్య ఉంది. మనం ఎవరికైనా డబ్బు చెల్లించాలంటే యాప్లో మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాం, ఆ తర్వాత డబ్బు చెల్లిస్తాం. కానీ మొబైల్ నెంబరు, యూపీఐ కోడు తప్పు కొడితే డబ్బు మొత్తం ఇంకొకరి ఖాతాలో పడిపోతుంది. అవతలి వ్యక్తికి కాల్ చేస్తే అస్సలు నెంబర్ పనిచేయదు. కొన్నిసార్లు నెంబర్ పనిచేసినా కాల్ లిఫ్ట్ చేయరు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేసినా విషయం విన్న తర్వాత అసలు స్పందించరు. ఇలాంటి టైంలో మన డబ్బు వెనక్కి తెచ్చుకోవడానికి ఏం చేయాలి? మనం ఎవరికి ఫిర్యాదు చేయాలి? దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఇప్పుడు చూద్దాం. పొరపాటున రాంగ్ నంబర్కు డబ్బు చెల్లించినట్లయితే ముందుగా ఆ లావాదేవీల వివరాలను భద్రంగా ఉంచుకోవాలి. ప్రతి చెల్లింపునకు ట్రాన్సాక్షన్ ఐడి అనేది ఒకటి ఉంటుంది. ఆ ఐడిని, యూపీఐ ఐడిని, అమౌంట్, డేట్ వంటి వివరాలను యాప్లోనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. ఉదాహరణకు Phonepe లో మీరు ఎవరికైనా డబ్బు పంపించి ఉంటే దాని వివరాలను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రతి యాప్లోనూ కస్టమర్ సపోర్ట్ ఉంటుంది. అక్కడ మీరు జరిపిన రాంగ్ ట్రాన్సాక్షన్పై ఫిర్యాదు చేయాలి. ఉదాహరణకు Phonepe లో హిస్టరీలోకి వెళ్ళి అందులోకి రాంగ్ ట్రాన్సాక్షన్ను ఎంపిక చేయాలి. దాన్ని టచ్ చేస్తే కింద కాంటాక్ట్ Phonepe సపోర్ట్ అని ఉంటుంది. అందులో ఫిర్యాదు చేయాలి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పరిశీలించిన Phonepe టీం డబ్బును వెనక్కి తెప్పిస్తుంది. దానికి కొంత గడువును Phonepe చెబుతుంది. ఒకవేళ ఇక్కడి నుంచి మీకు సరైన సాయం లభించకపోతే మరో ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ఏంటో కూడా చూద్దాం. యూపీఐ యాప్ కస్టమర్ సర్వీస్ నుంచి సాయం లభించకపోతే ఎన్పిసిఐ పోర్టల్లో ఫిర్యాదు చేయవచ్చు. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. N P C I అని గూగుల్లో టైప్ చేస్తే ఈ వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్లో ఎడమ వైపున కనిపించే యూపీఐ సెక్షన్ను ఎంపిక చేసుకోవాలి. అందులో డిప్యూట్ రెడ్రెసల్ మెకానిజం అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. అందులో కంప్లైంట్ సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్లో లావాదేవీలకు సంబంధించిన వివరాలు నమోదు చేయగానే ఫిర్యాదును స్వీకరిస్తుంది. ఈ వెబ్సైట్ నుంచి కూడా మనం రాంగ్ నెంబర్కు పంపిన డబ్బును తిరిగి సులభంగా పొందవచ్చు. అంతేకాదు, ఈ డబ్బును వెనక్కి రాబట్టుకోవడానికి బ్యాంకును కూడా ఆశ్రయించవచ్చు. బ్యాంకులో ఈ లావాదేవీలకు సంబంధించిన వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. సదరు వ్యక్తి నుంచి డబ్బును ఇప్పించేందుకు బ్యాంకు సిబ్బంది ప్రయత్నిస్తారు.
ఇక చివరి అవకాశం ఆర్బీఐ. ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చాలామందికి తెలుసు. భారతదేశంలోని బ్యాంకులన్నింటినీ ఈ బ్యాంకే నియంత్రిస్తుంది. ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త రూల్స్ ప్రకారం పొరపాటున వేరే వ్యక్తులకు పంపిన మొత్తం డబ్బును నలభై ఎనిమిది గంటల్లో తిరిగి పొందవచ్చు. మనం తప్పుగా అమౌంట్ను పంపిన వ్యక్తి బ్యాంకు ఖాతా మన బ్యాంకు ఖాతా ఒక్కటే అయితే డబ్బు వెంటనే వచ్చేస్తుంది. లేదంటే కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ డబ్బు రావడం మాత్రం పక్కా. సో పొరపాటున పంపిన డబ్బును ఇలా వెనక్కి తీసుకోవచ్చన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను మిస్ కాకుండా చూడాలంటే Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.